పొలిటికల్ హాట్స్పాట్ ఏపీలో ఇప్పుడు లడ్డూపై రచ్చ పీక్స్కి వెళ్ళింది. కల్తీ వివాదం రాజకీయాలకు ఆజ్యం పోసింది. మరింత తప్పు చేసిన వాళ్ళను ఉపేక్షించే ప్రసక్తే లేదంటోంది ప్రభుత్వం. మరోవైపు లడ్డూ వివాదంపై లాజికల్గా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తోంది వైసీపీ.
ఎంతో పవిత్రంగా భావించే తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వివాదం దేశమంతటా చర్చగా మారింది. ప్రభుత్వ ఆదేశాలతో ఏపీలోని అన్ని దేవాలయాల ప్రసాదాల తయారీలో తనిఖీలు కొనసాగుతున్నాయి. రివర్స్ టెండర్లతో లడ్డూ తయారీ పవిత్రతను గత ప్రభుత్వం మసకబార్చిందన్నారు సీఎం చంద్రబాబు.
నాసిరకం నెయ్యి తీసుకొచ్చి, కల్తీ నెయ్యి తీసుకొచ్చి ఇష్టానుసారంగా చేస్తే క్షమించరాని నేరం చేస్తే వదిలిపెట్టాలని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటారని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు మాట్లాడుతున్నారు, నేను తప్పు చేయలేదు, టెండర్ పిలిచాను, మీ ప్రభుత్వం పిలిచింది, మీరు పిలిచారు. 320 రూపాయలకు నెయ్యి ఇస్తున్నారంటే ఆలోచించే పని లేదా?
తక్కువ ధరకే నెయ్యి ఇస్తామంటే ఆలోచించే పని లేదా అని సర్కార్ వారి ప్రశ్నకు లాజికల్ ఆన్సర్ ఇచ్చారు వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి.
కౌ మిల్క్ ఆర్గానిక్ అయితే ఎంత ఉంటున్నాయి? 100 150 ఉంటున్నాయి. అదే ఇదైతే ప్రొక్యూర్మెంట్ ప్రైస్ 35-40 రూపాయలకు మించి ఉండదు. నువ్వు అది తీసుకొచ్చేసి నువ్వు ఆ ప్రైస్ చూసావు, మరి 2000 అవుతుంది కదా, ఇక్కడ నువ్వు 320 కంటే మరి నీ హయాంలో 340కి ఎట్లా ఇచ్చినావు, 350కి ఎట్లా ఇచ్చారు? వాళ్ళకి వర్కౌట్ అవుతుంది కాబట్టి చేస్తున్నారు.
తిరుమలలో కల్తీ జరిగే ప్రసక్తే లేదన్నారు సజ్జల. సరుకులను మూడంచెల్లో చెకింగ్ చేసే వ్యవస్థ ఉందన్నారు. జూన్ 12వ తేదీన శాంపిల్స్ తీసుకుంటే 23వ తేదీన రిపోర్ట్ వచ్చిందన్నారు. ఇక తిరుమలలో ల్యాబ్ లేదంటున్నారు, కానీ ఆ ల్యాబ్ అడ్రస్తో రిపోర్ట్ వచ్చిందన్నారు. జంతువుల కొవ్వు వాడినట్టు రిపోర్ట్లో లేదన్నారు సజ్జల. హెరిటేజ్ నెయ్యిని పంపినా కూడా అలాంటి రిపోర్టే వస్తుందన్నారు.
అంతకుముందు ల్యాబొరేటరీ ఉంది, ఈరోజు ఆయన ఈఓ అంటాడు ల్యాబొరేటరీ లేదని. అసలు ఇక్కడ ఏదండి ఇది ల్యాబొరేటరీ కాకంటే దీని మీద వీళ్ళు అడ్రస్ చేసింది కంపెనీ లేదు, కానీ ఎవరికి అడ్రస్ చేశారు? ఇది తిరుమల ల్యాబొరేటరీ కదా, ఇది దీంట్లోనే ఉందిగా, వీళ్ళు ఇస్తున్న రిపోర్ట్లోనే ఉంది. ఎక్కడికి అడ్రస్ చేశారు? అటెన్షన్ శ్రీనివాస స్వామి అనేది ఇది సిఎఫ్టిఆర్ఐ నుంచి రిటైర్ అయిన సీనియర్ సైంటిస్ట్ను మేము తీసుకున్నది. అడల్ట్రేషన్ ఉంటే లోపలికి పోదు అని క్లియర్గా తెలుస్తుంది. అడల్ట్రేషన్ ఉంటే లోపలికి పోనప్పుడు కల్తీ అని క్వశ్చనే రాదు. ఒకవేళ అడల్ట్రేషన్లో లోపలికి పోతే బాధ్యత ఎవరిదో అక్కడున్న సిస్టమ్ది, అధికారులది. అల్టిమేట్గా ఒకవేళ అంత చెత్త వాళ్ళందరినీ పెట్టి నడుపుతుంటే పొలిటికల్గా రెస్పాన్సిబిలిటీ పడుతుంది. మరి ఇప్పుడు ఈ దీంట్లో ఎవరిది అవుతుంది? అది గవర్నమెంట్లో ఎవరున్నారు? అది ఆల్ఫానా, కర్ణాటకనా, విజయ డైరీనా, లేదంటే హెరిటేజా, ఏదైనా కావచ్చు.
క్వాలిటీ పెంచడం కోసమే రివర్స్ టెండరింగ్ పెట్టామన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి. లడ్డూ తయారీకి అవసరమైన ముడి సరుకులను ఖచ్చితమైన ప్రమాణాల మేరకే తీసుకుంటారన్నారు.
వాళ్ళు సుమారుగా ఎగ్జాస్టివ్ ఇచ్చారు. చాలా పారామీటర్స్, 17 పారామీటర్స్ ఎన్నో పెట్టుకొని చూస్తారు. ఇది అయ్యాక then financial bid చూస్తారు.
ఈ రెండు చూసిన తర్వాత సెలెక్ట్ అయిన వాళ్ళలో 65% L1కు, 62% 35% L2కు ఇస్తున్నారట. ఇది నార్మల్ ప్రాసెస్, కొంచెం అటు ఇటు. అండ్ మేము వచ్చాక, మేము వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ కూడా పెట్టాము. పెట్టిన తర్వాత ఇంకా ఎవరైనా తక్కువకి వస్తారో దాంట్లో చూస్తున్నాం. అది పెద్ద రావట్లా, వాళ్ళకు వర్కౌట్ అయ్యేది ఇస్తున్నారు.
ప్రపంచమంతా ఓవైపు తిరుమల లడ్డూ తయారీ విధానాన్ని గౌరవిస్తుంటే మరోవైపు ఈ ప్రభుత్వం తిరుమల ప్రతిష్టను దిగజార్చేలా వ్యవహరిస్తుందని విమర్శించారు సజ్జల రామకృష్ణారెడ్డి. నిజానిజాలు తేల్చేందుకు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించాలని డిమాండ్ చేశారు ఆయన.
లక్షల మందిని క్యాటర్ చేయగలిగిన దీంట్లో ఉందని చెప్పుకునే పరిస్థితి నుంచి ఒక్క దెబ్బకు ఈయన చేసిన దీంతో being in the official position, ఈయన మీద ఏ కేసైనా పెట్టొచ్చు, ఏదైనా యాక్షన్ తీసుకోవచ్చు. బట్ ప్రచారంలో ఆయనకున్న దాంతో అడ్డంగా ఇది లాగుతున్నాడు. దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ అయితే జరగాలి. వాళ్ళు సైంటిస్టులు అనేది అనిమల్ ఇది అనేది అసలు ఇంపాసిబుల్, కలపలేరు. ఎవడో దేశద్రోహి ఎవడన్నా కలిపితే కలపాలి, టెర్రరిస్ట్ ఎవడన్నా లేకపోతే మతోన్మాది ఎవడన్నా ఉంటే చేస్తే చేయాలి. కానీ దీని మీద ఇది చేయాలనే ద్వేషంతోనో ఇది మామూలుగా అయితే చేయడం బిజినెస్ వాడు కూడా చేసేది కాదు, చేయగలిగింది కాదు. ఎందుకంటే స్మెల్ వస్తుందండి. ఇవన్నీ బేసిక్ అందరికీ తెలుసు, ఆయనకే తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక పెద్ద డైరీ ఓనరు. ఇప్పుడు మేము విచారణ చేయొద్దంటే ఉన్నాం, మేమే అడుగుతున్నాం చేయమని. చేసి ఆయన చేస్తున్న ద్రోహం బయట పెట్టండి.
కేజీ నెయ్యి కేవలం 320కేనా, ఎవరైనా నమ్ముతారా అనే విమర్శలపై స్పందించారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. ఎక్కువ ధర చెల్లిస్తే స్వచ్ఛమైన నెయ్యి ఇస్తారనే గ్యారంటీ ఉందా అని లాజిక్ లాగారు అంబటి రాంబాబు.
మీ దగ్గర చెకింగ్ మిషనరీ కరెక్ట్గా లేకపోతే అది మీ తప్పు, వాడి తప్పేంటి? నువ్వు చెకింగ్ మిషనరీ చేసావు కదా ఇవాళ. టీటీడీ బోర్డు చెకింగ్ మిషనరీ అనేది పర్ఫెక్ట్గా ఉంటే అన్నీ అవుతాయి. ఎందుకు పెట్టారు చెకింగ్ మిషనరీ? వచ్చి తీసేసుకోవచ్చు కదా. 1000 రూపాయలు ఇస్తే మంచి చేస్తాను గ్యారంటీ ఉందా? 300 చిల్లరకు రాదు. 1000 రూపాయలు ఇస్తే గ్యారంటీ ఉందా?
తిరుమల లడ్డూ తయారీలో కల్తీ వ్యవహారాన్ని ఉపేక్షించేదే లేదన్నారు సీఎం చంద్రబాబు. టేస్ట్ బేస్డ్గా చర్యలు తప్పవన్నారు. మరోవైపు లాజికల్తో సర్కార్ను డిఫెండ్ చేస్తున్నారు వైసీపీ నేతలు. నిజానిజాలు తేలకుండా పవిత్రమైన లడ్డూపై సీఎం నోరు జారారు కాబట్టి ఆయన మాటల్ని నిజం చేసేలా అధికారులు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. లడ్డూలో కాదు, నిరాధార ఆరోపణలు చేస్తున్న వారి మనసుల్లో కల్తీ ఉందన్నారు వైసీపీ నేత విజయసాయిరెడ్డి.